పీఠాధిపతులు ఒక ప్రాంతంలో అన్ని నెలల పాటు ఉండి వాళ్ళ యొక్క జరిగినప్పుడు వాళ్ళ యొక్క పాదధూళి, అలాగే వాళ్ళు చేసిన పూజలు, వాళ్ళు చేసిన ఉపాసనలు, అర్చనలు, దీనివల్ల ఆ ప్రాంతానికి కూడా సుభిక్షం అవుతుంది కదా.
అందులో అనుమానం లేదండి. ఆయన వచ్చి వెళ్ళిన తర్వాత ఈ అసలు ఆ ఉన్ననాళ్ళు ఎంత శాంతి, ఎంత సామరస్యం, ఎంత సంతోషం, వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు, దర్శనం చేసుకుని పొంగిపోయేవాళ్ళు. ఎవరి ముఖం వంక చూసినా ఏదో తృప్తి, ఏదో శాంతి, ఇంకా అంతకు మించిన ఐశ్వర్యం ఏముంది?
మనం చూస్తే చాలనుకుంటారు కదా.
ఆ సంతోషం, ఆ తృప్తి చిన్న చిన్న పిల్లలతో కూడా వచ్చి చూసి ఆనందపడి వెళుతూ ఉండేవారు.
చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామిని మీరు ఎప్పుడైనా దర్శనం చేసుకున్నారు?
ఇది కొంచెం కష్టమైన ప్రశ్న అండి. ఎందుకంటే నేను చూడలేదు అని చెప్పాను అనుకోండి, అది సత్యం. కానీ నేను చూడలేదు అని చెప్పాను అనుకోండి, అదేం విచిత్రమో నా అంతరాత్మ ఒప్పుకోదు. నువ్వు చూడలేదు నిజం చెప్పు అంటుంది. నాకేమిటో నేను ఆయన్ని చూశానని, నేను ఆయనతోనే ఉన్నానని, ఆయన నాకు చెప్పారని, నేను ఆయనంటే అంత భక్తి అని, అది అర్థం లేని ఆత్మవంచనో లేకపోతే నాకు ఆయన మీద ఏర్పడిపోయిన అచంచల భక్తో నాకు తెలియదు. కానీ నేను ఆయన్ని చూడలేదన్నది మాత్రం యథార్థం. కానీ అది మాత్రం నేను అంగీకరించలేని వాస్తవం.
అంటే మీరు చూడలేదు కానీ దర్శనం చేసుకుంటారు.
ఆయన నాకు ఎప్పుడు ప్రతిరోజు అనేక పర్యాయాలు జ్ఞాపకానికి వస్తారు. ఈ గోశాలకు వచ్చినా కూడా మొట్టమొదట కార్యక్రమాలన్నీ ఆయన దగ్గరే ప్రారంభం. ఏ ఉత్సవం జరిగినా, పూజ జరిగినా ఆయన దగ్గర నుంచే ప్రారంభం.
వారిది మైత్రీం భజతాం ఉంది కదా, దాని మీ దానికి మీరు అద్భుతమైన వ్యాఖ్యానం చేశారు ఆ మధ్య. దాన్ని ఒకసారి విందామని సార్. ఆ శ్లోకం మీకు అంత బాగా కనెక్ట్ అయింది కదా, మైత్రీం భజతాం అనేది.
అంటే అది నాకు అంతగా నచ్చడానికి, దాని మీద మాట్లాడడానికి కారణం ఏమిటంటేనండి, దానికి దేశకాలాలతో సంబంధం లేదు. ఒక మహాపురుషుడు, జగద్గురు స్థాయిని పొందిన వ్యక్తి కేవలం భారతదేశంలో ఉన్న వాళ్ళకే కాదు, ఎక్కడ ఉన్న వాళ్ళకైనా సరే అది దేశకాలాలతో సంబంధం లేకుండా అన్వయం అయ్యేటటువంటి ఉపదేశాన్ని అందులో అందించారు. అది ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పాడినటువంటి పాటగా లోకానికి పరిచయం కావచ్చు, కానీ మైత్రీం భజతాం, మీరు ఎప్పుడూ కూడా మైత్రిని పాటించండి. అసలు అందులో నాకు చాలా గొప్పగా నచ్చిన విషయం చూశారు, ప్రజాపతి గురించి చెప్తారు. దామ్యత దత్త దయధ్వం జనత, దామ్యత దత్త దయధ్వం, ఇవి ఈ మూడు కూడా ప్రజాపతి తన దగ్గరికి వచ్చిన ముగ్గురికి చెప్పాడు అని. దేవతలు వచ్చినప్పుడు ఏమి పిల్లలు ఇలా వచ్చారు అని అడిగితే, తండ్రి మాకు ఏదన్నా ఉపదేశం చేయండి అంటే దా, దేవతలు వెళ్ళిపోయారు. ఆ తర్వాత మనుష్యులు వచ్చారు, మాకు ఏదైనా తండ్రి ఉపదేశం చేయండి, దా, మాకు అర్థమైందని వాళ్ళు వెళ్ళిపోయారు. రాక్షసులు వచ్చారు, ఉపదేశం చేయండి, దా, వాళ్ళు వెళ్ళిపోయారు. ఏడు ముగ్గురికి దాయే. ఏమిటి ఉపదేశం అంటే వాళ్ళు త్రిదశులు, ఎప్పుడూ ముప్పై ఏళ్ల వయసులో ఉంటారు కాబట్టి దేవతలు భోగాన్ని అనుభవిస్తూ ఉంటారు. మీ అంత మీరుగా ఇంద్రియ నిగ్రహాన్ని అలవాటు చేసుకోండి, దామ్యత. మనుష్యులకి లోభగుణం ఎక్కువ, అందుకని ఇచ్చిందేదో అదే మీకు వచ్చే జన్మలో పెట్టుబడి మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి లోపల జీవుణ్ణి ఉద్ధరించుకోవడం కూడా నేర్చుకుని దానం చేయండి. అట్లాగే రాక్షసుల విషయంలో ఎప్పుడూ క్రౌర్యంతో ఆలోచించకండి, మీరు దయ నేర్చుకోండి. ఆ మూడిటిని తీసుకొచ్చి ప్రజాపతి ఉపదేశాన్ని ఆయన ఇచ్చినటువంటి ఈ పాటలోకి తీసుకొచ్చి, జననీ పృథివీ కామదుఘాస్తే జనకో దేవ సర్వదయాళు. అమ్మ భూమాత, ఆమె ఇది అది అని ఏ ఉంది, ఎన్ని పంటలు వేసినా ఇంతమంది తినడానికి కావలసిన ఆహారం ఇస్తోంది, ఇంతమందికి కావలసిన భోగాలు వసుంధరాయి తన గర్భంలోంచి ఇస్తోంది. అంతమందిని భరించి విశ్వంభర అయింది. అంత గొప్ప తల్లి. ఆ తల్లి నుంచి మనం నేర్చుకోవాలి. ఇప్పుడు ఆ తల్లికి మనందరం బిడ్డలం, ఎక్కడున్నా ఆ భూమి మీదే ఉన్నాం, ఆ భూమిలోంచి వచ్చే అన్నమే తింటున్నాం, ఆ భూమిలోకే వెళ్ళిపోతున్నాం. మనందరం అన్నదమ్ములం అన్నది మనందరము సోదరీ సోదరీమణులం అని ఎన్ని మాటలంటే వస్తుంది సోదర భావం. ఈ భావన వల్ల వస్తుంది సోదర భావం. ఆ సోదర సోదరీభావం రావడమే నిజమైన సమైక్యతాభావం. అప్పుడు వాడికి లేదని వీడు పెడతాడు, లేకపోతే ఈ నది నీళ్లు నావంటాడు. నది నీళ్లు నీవేమిటి, నది నీళ్లు నావేమిటి, నది నీళ్లు నీవేమిటి, నది నీళ్లు అందరివి అని ఎవరికి ఎంత అవసరమో అంత అవసరం గురించి మాట్లాడుకుని పంచుకోవడం గొప్ప. ఆ జాతీయ సమైక్యతా భావానికి కారణం ఎక్కడొస్తుంది? అందరం ఒక తల్లిదండ్రుల బిడ్డలమన్న భావన దగ్గర. నా దగ్గర ఉంటే నా తమ్ముడికి లేకపోతే నేను ఎవరికి చెప్పి పెడతాను? ఎవరికి చెప్పక్కర్లా. నేను వెళ్ళి నా మరదలికి కూడా తీ తెలియకుండా పక్కకి తీసుకెళ్ళి, రేయ్ దట్టి పెట్టు, మాట్లాడకు నువ్వు, ఉంచు అని ఇచ్చి వెళ్ళిపోతాను. ఎందుకని? వాడు నా తమ్ముడు, నాకు అవసరమైతే. వాడు అలాగే అన్నయ్య మాట్లాడకుంచు, అంతగా మిగిలితే అప్పుడు ఈ ముందు కార్యం అయిపోని అంటాడు. నా తోడ పుట్టినవాడు కాబట్టి. ఎక్కడ అమ్మ నాన్న మనందరం అన్నదమ్ములం అక్క చెల్లెళ్ళం అన్న భావన ఉందో అక్కడ కలిసి పంచుకోవడం ఉంది, ఘర్షణ లేదు. అటువంటి శాంతియుతమైన సహజీవనానికి ప్రాతిపదిక, జాతీయ సమైక్యతకి ప్రాతిపదిక ఒక తల్లిదండ్రుల బిడ్డలమన్న భావనలో ఉంటే దాన్ని నిజంగా ఎంత గొప్పగా చెప్పారు మహాస్వామి. జననీ పృథివీ జనకో దేవ సకల దయాళు, మీరు ఏ పేరు పెట్టి పిలవండి అది వేరు విషయం. అసలు నిజానికి భగవంతుడికి పేరే లేదు. అటువంటి భగవంతుడిని మీరు ఏ పేరు పెట్టి పిలిచినా ఒక గుణం మాత్రం ఎవరైనా చెప్పవలసిందే, ఆయన దయాశాలి. అయినప్పుడు మనం దెబ్బలాడుకోవడం ఏమిటి? అప్పుడు ఆ అమ్మ ఎంత బాధపడుతుంది, ఆ నాన్నగారు ఎంత బాధపడతారు? నిజంగా జాతీయ సమైక్యతా భావాన్ని నూరిపోయడానికి ఇంత బాగా చెప్పిన జగద్గురువు ఆయన సందేశం నెత్తి మీద పెట్టుకోకపోతే ఎలా?
ఇది ప్రపంచ గీత. ఇది
అది పైగా ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పాడేసి ఐక్యరాజ్య సమితిలోంచి లేచి వెళ్ళిపోతూ తమ సంగీత పరికరాలన్నీ సర్దుకుని సంచుల్లో పెట్టుకుని వెళ్ళి దిగిపోయి కార్లు ఎక్కుతున్నా కూడా కరతాళ ధ్వనులు వినపడుతూనే ఉన్నాయి దాని అనువాదం వింటూ ఐక్యరాజ్య సమితిలో.
ఇప్పుడు అరవై ఆరులో జరిగింది అది.
అంతగా అందరి చేత అంగీకరింపబడినటువంటి గీతం బహుశా నాకు తెలిసి, నేను ఎవ్వరినీ చిన్నబుచ్చట్ల, అందరినీ ఉద్దేశించి అంత గొప్ప విషయాన్ని చెప్పిన ఖ్యాతి చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారిదే.
స్పర్ధాం త్యజతాం యుద్ధాం అవి కూడా త్యజించమన్నాడు కదా,
అన్నీ దానికి అనుషంగికం. ఇంకా
అన్నీ చెప్పుకుంటూ వచ్చాడు.
అయినప్పుడు దాని గురించి మాట్లాడకపోతే ఎలా అనిపించి అది మాట్లాడి నేను తరించాలనిపించి అది మాట్లాడానండి.
అది ప్రపంచ జాతి గీతం అని చెప్పుకోవచ్చు. కేవలం ఒక జాతి సంబంధం, ప్రపంచ జాతి గీతం
ఖచ్చితంగా మేము ఇప్పటికీ సత్సంగ సమావేశాలు జరిగితే దాంతోటే పూర్తి చేస్తాం, ఆ గీతంతోటే పూర్తి చేస్తామండి.
చంద్రశేఖర్. శ్రీనాథుడు మరి మీ మిమ్మల్ని ఆవేశించలేదా?
అయ్యో, ఆయన గురించి ఎన్నో పర్యాయాలు మాట్లాడానండి. ఆయన గురించి ఎన్నిసార్లు గోదావరి గురించి చెప్తే శ్రీనాథుడి గురించి చెప్పకుండా ఉన్నాను, భీమనాథుడి గురించి చెప్తే శ్రీనాథుడి గురించి చెప్పకుండా ఉన్నాను. ఎన్నో మాటలు ఆయన గురించి ప్రస్తావించా. అమ్మ బాబోయ్, అటువంటి కవిత్వం, అటువంటి మహానుభావుడు, ఆయన పాద ధూళిలో ఒక కణమైనా చాలు. ఆయన శివభక్తి, ఆ గొడగూచి గుణనిధి, అసలు ఆ శివలింగం గురించి ఆయన పొంగిపోయే తీరు అద్భుతం. అమ్మో, ఆయన గురించి చెప్పడానికి నేనేం సరిపోతానండి? నేను ఆయన గురించి ప్రస్తావించకుండా ఎట్లా ఉంటా? తప్పకుండా ప్రస్తావించా.
మిమ్మల్ని బాగా వెంటాడే కవులు ఎవరు?
మీరు నా హృదయాన్ని పసిగట్టి ముందే మీరు చెప్పేశారు పోతన గారు అని. ఆయనంటే నాకు ప్రత్యేకమైన భక్తి.